ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో మన బాబాగారి మాటలోనే విందామా? తల్లి, నువ్వు కోరుకుంటున్న నీ బంధంలో ఒక గొప్ప మార్పును కూడా తీసుకురాబోతున్నాను. రేపు ఒక్కరోజు కాస్త ఓపికతో ఉండమ్మా చాలు. రేపు గురువారం కదా, నీ జీవితంలో గురుబలాన్ని పెంచి నిన్ను మంచిగా సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. అవును బిడ్డ, నీకు దిక్కు తోచిన సమయంలో నీ సమస్యలన్నీ కూడా ఒక్కసారిగా నిన్ను చుట్టుముట్టేసి, ఎలా అయితే ఆకాశంలో కారు మబ్బులు కమ్ముకున్నట్లు నిన్ను ఇప్పుడు కష్టాలు సమస్యలు అన్నీ కూడా చుట్టుముట్టేశాయి కదా. దిగులు పడకు. అలానే ఆకాశంలో ఎలా అయితే మబ్బులు చుట్టుముట్టి అవి అన్నీ కూడా వర్షంలా కిందకి పడిపోగానే ఆకాశం అనేది మునుపటిలా హాయిగా ఉండగలదు. అలానే బిడ్డ, నువ్వు కూడా కొన్ని పరీక్షలు ఎదుర్కొన్న వెంటనే నీ సమస్యలన్నీ కూడా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చమ్మా. దిగులు పడకు. వీటి నుంచి నువ్వు బయటపడలేవని నువ్వు బాధపడుతూ ఉన్నావా? అలాంటప్పుడు ఎందుకు చెప్పు నీకు దిగులు? నీకు ఉన్న ఏకైక మార్గం ధైర్యం, నమ్మకం నీ Sai తండ్రి అని తెలుసు కదా. నేను మాత్రమే నిన్ను ఆ సమస్యల నుంచి బయటపడేయగలనమ్మా. నీకు ఒక గొప్ప అవకాశాన్ని, మార్గాన్ని కూడా నేను చూపుతాను. ఒక్కటి చెప్పనా తల్లి, నీకన్నా కూడా నీ జీవితం గురించి ఎక్కువగా ఆలోచించేది, ఏం చేస్తే నువ్వు మంచిగా ఉంటావు, ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, ఏం చేస్తే నువ్వు ఇక జీవితంలో కన్నీరు పెట్టుకోకుండా ఉంటావు, అవన్నీ చేయడానికి నేను ఎల్లవేళలా కృషి చేస్తూనే ఉన్నానమ్మా. నీ తండ్రిగా నీకన్నా ఎక్కువగా నేనే ఆలోచిస్తున్నాను, ఆశిస్తున్నాను. నేను ఎంతో ఆలోచించి నీ జీవితం ఎలా ఉంటే సంతోషంగా ఉంటావో అలా ఉండేలా చేస్తాను, అలానే మారుస్తాను, నీకు నచ్చినట్లుగా జరుగుతానమ్మా. కాబట్టి నువ్వు నన్ను ఏమాత్రం అర్థం చేసుకోవు. ఎందుకంటే నీకున్న కష్టాలు ఇప్పుడు నిన్ను నిరాశకు గురిచేసి నువ్వు ఇక ఏమీ చేయలేక బాధపడుతున్నావు. ఇలాంటి సందర్భంలోనే నా Sai నన్ను వదిలేశారు అని చెప్పి నా మీద నమ్మకాన్ని కోల్పోతున్నావు. అలాంటి సందర్భంలో కూడా నమ్మకాన్ని కోల్పోతూ కూడా కొన్ని కొన్నిసార్లు నా దగ్గరికి వచ్చి ఈ కష్టాల నుంచి బయటపడే తండ్రి అని నువ్వు నన్ను అడిగిన వెంటనే నా మనసు అనేది ఎంతో సంతోషిస్తుంది. నా బిడ్డకు మునుపటిలా నా మీద నమ్మకం ఉంది అని నాకు ఎంతో గర్వంగా ఉండేది. అవును బిడ్డ, కానీ తల్లి, నీకు ఒక జీవిత రహస్యం చెబుతాను విను. నువ్వు కోరుకున్నట్లే నీకు కొన్నిటిని అందిస్తున్నాను. కానీ ఆ కోరికలో అన్నీ సవ్యంగా ఉండవమ్మా.
ఏంటి బాబా కోరికను తీరుస్తున్నారు కదా, మళ్ళీ ఏంటి ఇలా మలుపు పెడుతున్నారు అని అనుకుంటున్నావా? చెబుతాను వినుబిడ్డ. ఏదైనా సరే, ఎవరికైనా సరే ఒక కోరిక తీర్చగానే అందులో ఎలాంటి చిక్కు సమస్య ఏమీ లేకపోతే వాళ్ళని ఎవ్వరూ కూడా అదుపులో పెట్టలేరమ్మా. అందుకే ఆ భగవంతుడు అందరూ అడిగినవన్నీ ఇస్తాడు, కానీ ఇచ్చిన దాంట్లోనే కొన్ని సమస్యలను పెడతాడు. నువ్వు కోరుకున్న బంధాన్ని నీకు అందించాడు కదా, కానీ అయినా సరే నీ బంధంలో కొద్దిగా కలతలనేటివి ఉన్నాయి కదా, కొన్ని కొన్ని సమస్యలు అనేటివి వస్తూ పోతూ ఉన్నాయి కదా. ఇది సహజమే తల్లి. ఇది ఆ భగవంతుడు నీకు పెట్టే పరీక్ష. ఈ పరీక్షల్లో నువ్వు నెగ్గగలగాలి, అప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉండగలవు. అలా నెగ్గలేకపోతే నువ్వు ఏం చేయగలవు చెప్పు? ఏమైనా ఏం సాధించగలవు చెప్పు? కాబట్టి ఆ భగవంతుడు ఇచ్చిన వెంటనే ఇచ్చిన దానితో తృప్తిపడు. కొన్ని కొన్ని సమస్యలు రాగానే ఎందుకు నాకు ఈ కోరికను తీర్చావని మళ్ళీ నువ్వు ఆ భగవంతుడిని నిందించడం ముమ్మాటికి నీ తప్పు అవుతుంది. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దమ్మా. భగవంతుడు ఎప్పుడు ఏది ఇచ్చినా సరే అది నీ మంచి కోసమే, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే అని ఆలోచించు. అలా కాకుండా ఆ భగవంతుడు నాకు ఏమీ ఇవ్వలేదు, ఒకవేళ ఇచ్చినా సరే అందులో ఏదో ఒక కష్టాన్ని ఇచ్చాడు అంటే, చెప్పాను కదా, అన్నీ సవ్యంగా ఇస్తే ఎవరినీ కూడా ఆపలేము. అందుకే కొన్ని సమస్యలు. ఒక్కసారి ఆలోచించి చూడు, అన్నీ సవ్యంగా ఉంటే నిన్నైనా ఆపగలమా? ఆలోచించు, నీకే తెలుస్తుంది. అలాంటప్పుడు ఏ సమస్య లేకుండా ఇస్తే ఎవ్వరికి కూడా ఆ భగవంతునిపై భక్తి ఉండదు, ఎవ్వరు కూడా భగవంతుని మీద నమ్మకాన్ని పెట్టుకోరమ్మా. కాబట్టి అందుకే కొన్ని కొన్ని సమస్యలు అనేటివి జీవితంలో వస్తూ ఉండాలి. అప్పుడే కదా భగవంతుడిపై అందరికీ నమ్మకము కలుగుతుంది, అసలు జీవితం అంటే ఏంటో కూడా తెలుస్తుంది. కష్ట సుఖాలను అన్నిటినీ అనుభవిస్తేనే కదా జీవితం విలువేంటో, అసలు జీవితం ఏంటో వాళ్ళకి అర్థమయ్యేది. అలా కాకుండా ఉంటే అసలు ఎందుకు బ్రతుకుతున్నాము అనేది కూడా ఎవ్వరికీ తెలియకుండా పోతుంది. అందుకే బిడ్డ, అప్పుడప్పుడు నీ జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు, కష్టాలు అనేటివి పరీక్షల్లాగా వచ్చి వెళుతూ ఉంటాయి. వాటిలో నువ్వు విజయం సాధించాలి తప్పితే అస్సలు వెనకడుగు వేయకూడదు, అస్సలు భయపడకూడదు, బాధపడకూడదమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. బాబా అని నువ్వు నన్ను ఆశగా పిలుస్తున్నావు కదా, నీ ఆశలు కోరికలు అన్నిటినీ నేను సవ్యంగా తీరుస్తాను. సంతోషంగా ఉండు తల్లి. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు దేనికి కూడా అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదు. నేను నీకు అన్నీ కూడా నెరవేరుస్తాను, అన్నిటిని చక్కబెడతాను కూడా. నేను నీకు ఎన్నో సందేశాలు పంపుతున్నాను కదా, కానీ నువ్వు అవి వింటూ కూడా ఏమాత్రం వాటిని పట్టించుకోవడం లేదు. ఎందుకంటే నువ్వు ఏదైనా కోరిక కోరిన వెంటనే ఆ కోరిక మోహంలోనే ఉండిపోయి నీకు ఆ కోరిక ఒక్కటి తీరితే చాలు, ఇక ఏది కూడా అవసరం లేదు అని చెప్పి అనుకుంటున్నావు. ఆ సందర్భంలో నేను నీకు పంపే ఏ సందేశాలు కూడా నీకు అస్సలు అవకారలేదు కదా, అర్థం కావడం లేదు కూడా. నీ చేతులతో నువ్వే నీ జీవితాన్ని కష్టాల్లోకి నెట్టేసుకుంటున్నావు. ఎందుకు బిడ్డ చిక్కుల్లో పడేసుకుంటున్నావు చెప్పు?
దేనికి కూడా దిగులు పడకమ్మా. నీ జీవితాన్ని మంచిగా జీవించు. ఉన్న జీవితాన్ని సంతోషంగా ఆనందంగా జీవించు తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు కోరుకున్న బంధంలో ఒక మార్పు వచ్చేలా చేయబోతున్నాను. నీ బంధం అనేది తానుగా తన తప్పులను తెలుసుకొని మీతో సంతోషంగా ఉండబోతుంది. ఇక నీ కుటుంబంలో వెలుగుల సంతోషం నింపేలా చేస్తాను. దేనికి బాధపడకమ్మా. మాట ఇవ్వు తల్లి, ఎప్పుడూ కూడా బాధపడను బాబా అని చెప్పి నాకు ఒక్కసారి మాట ఇవ్వు. అలానే నీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో నీకు తెలియదు కదా, కాబట్టి అన్నీ నేను చెప్పినట్లు చేస్తూ ఉండు. అది ఒక్కటి చేయి చాలు. అంటే నువ్వు ఏదైనా కోరికను కోరినప్పుడు అది ఆలస్యమైతే నీ కోరిక వలన జీవితంలో జరిగే ప్రతి సూచనలు నేను నీకు తెలియజేస్తానమ్మా. ఆ కోరిక తీరితే నీ జీవితంలో కొన్ని కష్టాలు రావచ్చేమో కదా, అందుకే కాస్త ఆలస్యం అవుతుంది. ఎక్కువ కష్టాలను కొద్దిగా తగ్గించి తక్కువ కష్టాలు ఉండేలానే చూసుకుంటాను తల్లి. ఎప్పుడైనా సరే నీకు ఏదైనా పెద్ద ప్రమాదం నీకు రాబోతుంది అంటే దాన్ని తప్పించాలి అంటే ఏదో ఒక చిన్న ప్రమాదం అలా జరిగి వెళ్ళిపోవాల్సిందే కదా. విధిని మార్చలేమమ్మా, కాకపోతే వచ్చే ప్రమాదాన్ని కాస్త తక్కువగా చేసుకోవాలి. అప్పుడే మనం సంతోషంగా జీవించగలం. నీ Sai మాటలు నీకు అర్థమయ్యాయా? ఇప్పుడు కాకపోయినా సరే ఇంకొక రోజైనా సరే ఖచ్చితంగా నీ Sai నీకు ఏం చెప్తున్నారో, ఎందుకు ఇలా అంటున్నారో అన్నీ నీకు అర్థమవుతాయి. ఇక సంతోషంగా ఉండు. నీ బాబా చెప్పినవన్నీ జాగ్రత్తగా గమనించు. ఒక్కసారి ఆలోచించావు అంటే అన్నీ అర్థమవుతాయి. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక దేనికి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.